అందరికీ నమస్కారం. త్యాగరాయగానసభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా ఈరోజు మిమిక్రీ కళాకారులు నేరెళ్ళ వేణుమాధవ్ గారు పద్మశ్రీ వారి జయంతి సందర్భంగా మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర బెవరేజెస్ కార్పొరేషన్లో అద్భుతంగా చైర్మన్గా పనిచేసిన గుండవరపు దేవిప్రసాద్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో మిమిక్రీ కళాకారుడు, కళారత్న సినీ నిర్మాత, నటులు కళారత్న మల్లం రమేష్ గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో మిమిక్రీ కళాకారులు బమ్మిరి బవిరి శివ గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో ఇద్దరు కళాకారులు ఉన్నారు, మీరు కూడా రండి సార్. పేరేం పేరు? జితేంద్ర గారు, వారు సుబ్రహ్మణ్యం గారు రండి. వారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ ముందుగా జ్యోతి ప్రకాశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా వేదిక పైన పెద్దల్ని కోరుతున్నాను. మీరు వెలిగించండి, మీ వాళ్ళందరూ. నేను రోజు వెలిగించేది లేదు, లేదు, మీరు వెలిగి నేను వెలిగించాను. తీసుకోమ్మా.
ఇక్కడ కొంతమంది రండి. మల్లం రమేష్ గారు ఇటువైపు కూర్చోండి. నేరేళ్ళ వే కూర్చోండి. నేరెళ్ళ వేణుమాధవ్ గారు చాలా మా త్యాగరాయ గాన సభకు ఎంతో సుపరిచితులు. మా తండ్రి గారైన కళా సుబ్బారావు గారికి చాలా అత్యంత ఆత్మీయులు. ఎందుకంటే ఇదే త్యాగరాయ గాన సభలో చాలా కార్యక్రమాల్లో ఆయన గెస్ట్గా అనేక కార్యక్రమాల్లో వారు రెగ్యులర్గా వస్తూ ఉండేవారు. నా అదృష్టం, నేను రాజ్భవన్లో ఆగస్టు పదిహేనో తారీఖు నాడు ఎట్ హోమ్ కార్యక్రమంలో మా నాన్నగారు వారు నేను నేను డ్రైవింగ్ చేసి వారిని తీసుకెళ్ళడం జరిగింది. అప్పుడు నేను వారిని చూశాను. కానీ ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఒక మిమిక్రీ కళలో ఇంత గుర్తింపు ఆయనతోటే ప్రారంభమైందని చెప్పాలి. ఆయన ప్రపంచ దేశాధినేతల్ని ఎంతోమందిని అనుకరించారు. అదేవిధంగా చిన్నతనం నుంచి కూడా ఆయనకి సినిమాల మీద ఆసక్తితో ఆ రోజుల్లో చిత్తూరు నాగయ్య గారు, వేమూరి గగ్గయ్య గారు వంటి నటులతోటి వారు నటించారు. అంతేకాకుండా ఆయన స్వయం కృషితో ఎంతో పైకి వచ్చారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి గొప్ప వ్యక్తి. ఆయనలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అనేక రాష్ట్రపతులను, ముఖ్యమంత్రులను కూడా ఆయన అనుకరించి వారి ముందరే వారిని అనుకరించి శభాష్ అనిపించుకున్నారు. అంత గొప్ప వ్యక్తి. ముఖ్యంగా ఐక్యరాజ్య సమితిలో కూడా వారు ఈ యొక్క మిమిక్రీని ప్రదర్శించడం జరిగింది. వాడు కూడా ఐక్యరాజ్య సమితిలో ఉన్న సభ్యులందరూ కూడా మంత్రముగ్ధులయ్యారు. ఇంత అద్భుతమైన కళ మన భారతదేశంలో ఒక కళాకారుడు పుట్టడం, అది మన తెలంగాణ రాష్ట్రంలో మన వరంగల్ వాస్తవుడు వాస్తవ్యుడు అవ్వడం మన అదృష్టం. ఎందుకంటే వారు రెండు వేల పద్దెనిమిది మన రెండు వేల పద్దెనిమిదిలో జూన్ నెలలో వారు స్వర్గస్థులైనప్పుడు చాలామంది అనేక రకాలుగా ఎన్నో రకాలుగా సంతాప సభలు పెట్టారు. కానీ జపాన్ నుంచి కూడా ఆయనకి కొంతమంది వ్యక్తులు వారి మరణానికి మేము తీరని లోటు, అంత గొప్ప వ్యక్తిని కోల్పోయినాము అని వారు కూడా సందేశం పంపించారు. ఇలా దేశ విదేశాల్లో కూడా ఆయనకి ఎంతోమంది అభిమానులు ఉన్నారు. ఈరోజు మా మల్లం రమేష్ గారు కానీ వీళ్ళందరూ కూడా, మా మిమిక్రీ శ్రీనివాస్ గారు ఇప్పుడు ఏదైతే దేశ విదేశాల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారో వాళ్ళందరూ కూడా మన వేణుమాధవ్ గారి శిష్యులుగా చెప్పుకుని చాలా గర్వంగా చెప్పుకుంటారు. అంత గొప్ప వ్యక్తి. ఆయనని మేము ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈరోజు స్మరించుకోవడం ఆనవాయితీగా వచ్చింది. ఎందుకంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఆయన బర్త్డే అయితే నేను ఒకరోజు ముందుగా పెడుతున్నాను.
ఎందుకంటే మాకున్న అడ్జస్ట్మెంట్స్ ప్రకారం అంత గొప్ప వ్యక్తి మీద ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాము అనగానే ముందుగా మా దేవి ప్రసాద్ గారు నేను తప్పకుండా వస్తాను, నాకు వేరే కార్యక్రమాలు ఉన్నా కూడా వచ్చి ఒక పదిహేను నిమిషాలు వారి గురించి వారి సభలో కూర్చుని వెళ్తానన్నారు. వారు పాపం ముందుగానే వచ్చారు కాబట్టి ముందుగా వారి మాటల్లో వారికి ఉన్న అభిమానాన్ని మనం విందాం. చిన్న సవరణ, మా దేవి ప్రసాద్ గారి సూచనతో మా మల్లం రమేష్ గారిని ముందుగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గురుదేవో భవ. విశ్వవిఖ్యాత ధ్వన్యనుకరణ సామ్రాట్ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు. ఆ పేరు వింటేనే సంస్కృతి సాంప్రదాయాలతో కూడినటువంటి కళ గుర్తుకొచ్చి ఒక వినోదం, ఆ కళలో సాంప్రదాయం, మన భావజాలం, భావాలన్నీ దాగి ఉండి సామాజిక చైతన్యంతో పాటు కుటుంబ సమేతంగా తిలకించే రీతిలో రూపుదిద్దినటువంటి మహనీయుడు విశ్వవిఖ్యాత ధ్వన్యనుకరణ సామ్రాట్ సామ్రాట్ మా గురువుగారు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు. వారు తెలంగాణ వరంగల్ జిల్లాలో జన్మించినప్పటికి కూడా విశ్వవిఖ్యాతులు. ఈ నేపథ్యంలో వారి శిష్యులు ఈరోజు ఎంతోమంది వారు పేరు చెప్పుకుని బ్రతకడంతో పాటుగా పేరు తెచ్చుకొని సంపాదించడంతో పాటుగా వృత్తిలో స్థిరపడి ప్రవృత్తిలో స్థిరపడి మేము వేణుమాధవ్ గారి శిష్యులం, నేను మిమిక్రీ ఆర్టిస్ట్ అంటే వెరీ గుడ్ అంటారు, కానీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి శిష్యులు అనగానే వెరీ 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 గుడ్ అంటారు. పద్మశ్రీ పద్మశ్రీ అవార్డు పొందటం జరిగింది. నా అదృష్టం ఏంటంటే వారికి పద్మశ్రీ అనౌన్స్ అయినప్పుడు వారు నా ఆధీనంలో ఉన్నారు. ఆధీనం అంటే ఏంటంటే డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు ఒకసారి మాట ఇస్తే తప్పరు. సినిమా డైలాగ్ ఆయనదే అసలు. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అనేది వేణుమాధవ్ గారి డైలాగ్. అది జనవరి ఇరవై ఆరు రెండు వేల సంవత్సరం అనుకుంటా, నాకు ఇయర్ గుర్తులేదు. నేను వారి పేరు వారిని గురువుగారు మీరు మీరు మా దగ్గర ఖమ్మం ఖమ్మం అండి మాది ఖమ్మం, మీరు మాకు గురుతుల్యులు, మా దేవిప్రసాద్ గారు ముఖ్యంగా అంటే మా గురువుగారు చెప్పే ప్రస్తావనలో మీ ప్రస్తావనకి తెచ్చు తెచ్చుకుంటాము మీ మీ గురించి. వారిని రెండు వేల నాకు ఇయర్ కరెక్ట్ గుర్తులేదండి. అప్పుడు నేను ఆ సంవత్సరం జనవరి ఇరవై ఆరున మాకు మీరు ప్రోగ్రామ్ కావాలని నేను డేట్ తీసేసుకున్నాను. డేట్ తీసుకున్న తర్వాత సుబ్బిరామరెడ్డి గారు వారికి ఫోన్ చేశారు. సుబ్బిరామరెడ్డి గారు ఫోన్ చేసిన తర్వాత లేదు లేదు నేను నా శిష్యుడు మాట ఇచ్చా, ఒకసారి డేట్ ఇస్తే కుదరదు అంటే సుబ్బిరామరెడ్డి గారు అర్థం చేసుకున్నారండి. యాభై మంది కళాకార ప్రముఖులు, సినీ ప్రముఖులు, వివిధ రంగాల అత్యంత ప్రముఖులను ఆహ్వానించినప్పుడు సుబ్బిరామరెడ్డి గారు చెప్పినా కూడా యాభై మందిలో వీరు గొప్ప ఒకళ్ళు సీనియర్గా ఉన్నా కూడా వెళ్లకుండా ఖమ్మం వచ్చారు. అయితే ఖమ్మం వచ్చిన తర్వాత ఏమైంది, ఆ రోజు ఇరవై ఆరు జనవరి కదా, పొద్దున్నే కృష్ణా ఎక్స్ప్రెస్ దిగారు. దిగేలోగా పొద్దున్నే పేపర్ చూస్తే పద్మశ్రీ అవార్డు గ్రహీతలు వేణుమాధవ్ గారి పేరు ప్రముఖంగా ఉంది.
అంటే నా అదృష్టం ఏంటంటే పద్మశ్రీ వచ్చినప్పుడు నా ఆధీనం అంటే ఏంటంటే కమిట్ అయ్యా నా శిష్యుడికి, నా శిష్యుడు కమిట్ అయ్యా కాబట్టి పెద్దవాళ్ళు కూడా వెళ్ళేది అంటే నా నా ఒక నా ప్రోగ్రాంలు ఉన్నారు. అదృష్టం. ఆ తర్వాత కలెక్టర్ గారు పిలిచారు, గిరిధర్ గారు అండి, మీరు పేరు వినే ఉంటారు, గిరిధర్ గారు, ఆయన ఇంటికి పిలిచారు, ఆయన కూడా సత్కరించారు. ఆ తర్వాత ఖమ్మంలో ఆడిటోరియం కిక్కిరిసిపోయింది. ఇప్పుడు జనం తక్కువ వస్తున్నారు, అప్పుడు ఎక్కువ వచ్చేవాళ్ళు. భక్త రామదాస్ కళాక్షేత్రం ఖమ్మం. ఆ నేపథ్యంలో ఆ ఒక అనుభూతి ఇలాంటివి చాలా ఉన్నాయి. నాకు ఆ మాట చెప్పారు, నాయనా నువ్వు మిమిక్రీ ఆర్టిస్ట్గా కొనసాగాలంటే టీచర్ జాబ్ సంపాదించుకో, ఎందుకంటే టీచర్ జాబ్ సెలవులు ఉంటాయి. మన దేవిప్రసాద్ గారు అంటే ఎన్జిఓ నాయకుడు, సెలవులున్నా సెలవులు ఉండవు, సెలవులున్నా కూడా కుదరదు. నిరంతరం ఉద్యమంతో పాటు ప్రజా సమస్యల పరిష్కారం, ఉద్యోగ సమస్యల పరిష్కారం, మరి వాటిని సమన్వయం చేసుకోవడంతో మీరు ఎంత బిజీగా ఉన్నారో మాకు తెలుసు. But I'm government teacher teacher ఆయన గురువుగారు చెప్తూనే సంపాదించుకున్నాను. ఇలా ఒక్కొక్కరికి మా జితేంద్ర జితేంద్రకు చెప్పే తీరుగా సలహా ఇస్తారు. మా భవిరి శివ, మా సుబ్రహ్మణ్యం గారు వారికి ఏ విధంగా సలహా ఎలా ఇస్తారు. అదే మిమిక్రీ కళాకారులు మా ఒక్కొక్కరి పేరు పేరున అందరికి కూడా యువకులకు కూడా మార్గదర్శకం చూపెట్టినటువంటి మహనీయులు. ఈ త్యాగరాయ గాన సభకు వేణుమాధవ్ గారికి మాకు అనుబంధం ఏంటంటే, ఈ త్యాగరాయ గాన సభలో ప్రపంచంలో లేదా తెలుగు రాష్ట్రాలు ఎన్ని కళలు అయితే ఉన్నాయో అన్ని కళలను ప్రోత్సహించి, అది సాంప్రదాయ కళ అండి, అన్ని కళలు అంటే రికార్డింగ్ అని అసలు కాదు, అన్ని సాంప్రదాయ కళలను ప్రోత్సహించి కళాకారులను వెలుగులోకి తేయడంతో పాటు కళలను వెలుగు తేవటం, సమాజాన్ని కళలను దగ్గర చేయటం అనేది త్యాగరాయ గాన సభ ప్రత్యేకత. ఎక్కడ లేని విధంగా ఆడిటోరియం మొత్తం ఆరు ఉన్నాయి ఇక్కడ మెయిన్ ఆడిటోరియంతో కలుపుకుంటే ఏడు, ఇప్పుడు ఏడు, ఏడోది మాకు ఇంకా రెండు ఏడు ఆడిటోరియం, సప్త సప్త ఆడిటోరియం. ఇన్ని ఆడిటోరియం ఉన్నటువంటి వేదిక నాకు తెలిసి ఎక్కడ లేదండి, ప్రపంచంలో కూడా లేదని అనుకుంటున్నాను. మన మన దగ్గర అయితే లేదు. మా మిమిక్రీ కళకున్న అనుబంధం ఏంటంటే, ఒకసారి నేను పరిచయం చేయగానే, పరిచయం సరే నన్ను ఒకరు పరిచయం చేశారు, పరిచయం సరే ముందు ఆడిటోరియం బుక్ చేసుకున్న కార్యక్రమం చేయండి అన్నాడు. అమ్మా పరిచయం చేయటం అదృష్టం అనుకుంటే అధ్యక్షులు వారిని ఆడిటోరియం తీసుకొని అసలు కా కార్యక్రమం చేసుకుంటా అంటే ఏంటి ఇంత ఇంత ఈజీయా అంటే, ప్రోత్సహించే దృక్పథం ఉన్నప్పుడు మనకు కష్టమని ఏదైతే భావించామో దాన్ని తేలిగ్గా మన వద్దకు తెచ్చారు. ప్రజల వద్దకు పాలనలాగానే కళాకారుల వద్దకు ఆడిటోరియం తెచ్చారు మా గౌరవనీయులు శ్రీ కళా జనార్దనమూర్తి గారు. అప్పుడు ఏం చేశాం, ఫోర్సుడ్గా మిమిక్రీ సప్తాహం చేయండి ఏడు రోజులు అనగానే, అరే నీ ఇంత అదృష్టమా నాకు, ఆడిటోరియం ఫ్రీ, అంతా మాకు పూర్తి సహకారం. అప్పుడు ఏమైంది, అల్లు అరవింద్ గారు వారికి ఒక బుక్ రాసి ఇచ్చాను నేను చిరంజీవి గారికి అప్పట్లో. అల్లు అరవింద్ గారికి వాళ్ళ మధ్యవర్తి వాళ్ళ బంధువు ద్వారా వెళ్ళి ఇట్లా చెప్పగానే ఆయన ఎక్కడికి బయటికి వెళ్ళాడండి, ఆయన వచ్చాడు ఈ ఆడిటోరియంకి. అల్లు అరవింద్ గారు ఎప్పుడో షూటింగ్ అప్పుడు ముప్పై ఏళ్ళ క్రితం వచ్చినట్టు, నలభై ఏళ్ళ క్రితం, ముప్పై ఐదు ఏళ్ళ క్రితం, తర్వాత ఈ ఆడిటోరియంకి వచ్చాడు, మన ఆడిటోరియంకి వచ్చి ఆ కార్యక్రమం విజయవంతం చేశాడు. ఆ విధంగా మిమిక్రీ కళాకారులు ప్రోత్సహించి మిమిక్రీ కళాకారులు వెలుగులో తేవడానికి ఈ ఆడిటోరియం ఉపయోగపడింది. మా జనార్దనమూర్తి గారు ఉపయోగపడ్డారు. మా గురువు గారి యొక్క పేరు చెప్పి మేము ఆ కార్యక్రమం విజయవంతం చేసుకున్నాము. అదేవిధంగా మ్యూజిషియన్లని మైమ్ ఆర్టిస్టులు ప్రోత్సహించే క్రమంగా ఇంకా టైం తక్కువ ఉంది కాబట్టి మన మీ అందరి తరఫున కూడా పరస్పర మనకు గురుగారి జన్మదినోత్సవ సందర్భంగా వారు లేపైనా కూడా ఆశీస్సులు పరస్పర పరస్పర శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవిశ్రీ దేవి ప్రసాద్ గారు వారిని కలుకోవటం, దేవి ప్రసాద్ గారిని కలుసుకోవటం, మీ ఉద్యమాలు కూడా మేము కలిసామండి, మేము మేము కూడా ఉద్యమంలో ఉన్నాం. కాకపోతే అంత చనువు అదృష్టం ఇప్పుడు నాకు అదృష్టం కలిగింది. నాకు ఈ అవకాశం కలిగించినటువంటి కళా జనార్దనమూర్తి గారికి, మా భవిరి శివకు, మిగతా జితేంద్ర సుబ్రహ్మణ్యం గారికి, మిగతా పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు మన నేటి ముఖ్య అతిథి గారు మాట్లాడతారు, దేవి ప్రసాద్ గారు.
మహనీయుల మహనీయుల యాదిలో త్యాగరాయ గానసభ నిరంతరంగా కళా జనార్దనమూర్తి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అనేటువంటి నానుడి నుంచి వందనాలే కాదు, వారిని గుర్తు చేసుకుంటాం, యాది చేసుకుంటాం, వారి విషయాల్ని అందరికీ తెలియజెప్పి వారి కళల్ని కానీ వారికి ఉండేటువంటి అనేక విలువల్ని సమాజానికి ఇవ్వాలని తపనపడి నిరంతరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జనార్దనమూర్తి గారికి నేను ప్రత్యేకంగా మనసారా వారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే వేణుమాధవ్ గారు ప్రపంచ ప్రఖ్యాత మన తెలంగాణ మట్టి బిడ్డ. తెలంగాణలో అనేక మంది మట్టి బిడ్డలు ఉన్నప్పటికీ కొద్ది మందికి మాత్రమే ప్రపంచవ్యాప్తంగా పేరు వచ్చినటువంటి వాళ్ళు కొద్దిమంది. అందులో వరంగల్కు సంబంధించినటువంటి వాళ్ళే ఇద్దరు, పివి నరసింహారావు ఒకరైతే మా వేణుమాధవ్ మిమిక్రీ ఒకరు. ప్రపంచవ్యాప్తంగా పివి నరసింహారావు రాజకీయాల్లో రాణిస్తే ఒక కళాకారునిగా మిమిక్రీ ఆర్టిస్ట్గా వేణుమాధవ్ గారు ఉండడం అనేటువంటిది నిజంగా తెలంగాణ గర్వకారణం. తెలంగాణ బిడ్డగా ప్రపంచవ్యాప్తంగా వారికి ఉండేటువంటి పేరును మనం జ్ఞాపకం చేసుకుంటే మనమందరం కూడా వారికి మనస్ఫూర్తిగా ఇవాళ వారి జన్మదినం, నిన్న రేపు జన్మదినం అయితే ఈరోజే వారు పెట్టడం జరిగింది. వారికి మనందరి పక్షాన పైనున్నా ఎక్కడున్నా వారు నిరంతరం మనలో ప్రవహిస్తూ ఉంటారు. వారికి జన్మదిన శుభాకాంక్షలు. మిత్రులు రమేష్ గారికి, జితేంద్ర గారికి, శివ గారికి, సుబ్రహ్మణ్యం గారికి, వేదిక ముందున్నటువంటి పెద్దలకు అందరికీ నమస్కారం. మిమిక్రీ చెప్పడం అనేటువంటిది ఒక గొప్ప కళ. ఎందుకంటే రాను రాను దాని మీద కొంత ప్రభుత్వాలు సరైనటువంటి రీతిలో పట్టించుకోకపోవడం వల్ల ఆ కళకి గుర్తింపు అయితే వచ్చింది, కానీ కళాకారులకి అవసరమైనటువంటి చేయూత వ్యవస్థ పరంగా అందడం లేదనేటువంటి బాధ నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
అటు కేంద్రమైనా రాష్ట్రమైనా ఏ ప్రభుత్వాలైనా కళల్ని ప్రోత్సహించడంలో కొన్ని కళలు మాత్రమే ప్రోత్సహించి మిగతా ఉన్నటువంటి అనేక కళల్ని మరుగున పడేసేటువంటి ఒక పద్ధతి సహజంగా కొనసాగుతున్నది. దాన్ని విడనాడాలని నేను ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. వేణుమాధవ్ ఎంత గొప్పవాడంటే వారి జీవితం గురించి వారు చెప్పారు. చిన్ననాటినే మిమిక్రీని నేర్చుకోవడం, వారి తండ్రికి ఐదారు భాషలు అప్పుడే రావడం, పన్నెండవ సంతానం, బహుశా ఆ కుటుంబం ఎంత పెద్దదో మనం ఇలా ఒక్కరిద్దరికే ఐరాణా పడుతున్నటువంటి ఈ సమాజంలో పన్నెండవ సంతానంగా పుట్టి గొప్ప విలువలు నేర్చుకొని అనేక మందిని అనుకరించడం అనేటువంటిది అది మామూలు విషయం కాదు. వేణుమాధవ్ దాదాపు వారు పద్దెనిమిదిలో మరణించి ఇప్పటికి ఆరేళ్ళు అయింది. దాదాపుగా ఎనభై ఎనభై ఏళ్ళు పైబడింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇప్పుడు పుట్టింది, కృత్రిమ మేధ అనేటువంటిది ఇప్పుడు పుట్టింది. కానీ వేణుమాధవ్ గారు ఎనభై ఏళ్ల కిందనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృష్టించినటువంటి ఘనత వేణుమాధవ్ గారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మనం బతికున్నా లేకపోయినా మన మాటలు మాట్లాడడం కానీ మన చిత్రాలు చూపడం కానీ ఇప్పుడు వచ్చినటువంటి కొత్త సాంకేతిక పరిజ్ఞానం. కానీ అప్పుడే ఎనభై ఏళ్ల కిందనే మనిషి బతికున్నా లేకున్నా వారికి సంబంధించినటువంటి అనుకరణ చేయడం, వారి మాటల్ని చెప్పడం, ఇక ఫోన్లో ఒకవేళ మాట్లాడాల్సి వస్తే చనిపోయినటువంటి మహామౌడే మాట్లాడినట్టుగా ఉండేటువంటి అనుభూతి ఉండేటువంటి ఇది వేణుమాధవ్ మిమిక్రీ అని చెప్తే తప్ప మనం పోల్చుకోలేనటువంటి ఒక గొప్ప అనుకరణ వేణుమాధవ్ గారిది. నేను కూడా వారితో దాదాపు ఏడెనిమిది సమావేశాల్లో వారితో పాల్పంచుకోవడం జరిగింది వివిధ సందర్భాల్లో. కాబట్టి వారికి ఒక గొప్ప మిమిక్రీలో వారికి మించిన లేరు. అందుకే వారి శిష్యులన్నా వారితో నేర్చుకునేటువంటి వాళ్ళన్నా ప్రభుత్వాలు గౌరవించినా గౌరవించకపోయినా సమాజం గౌరవిస్తుందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, చాలా ఈ మిమిక్రీని ముందుకు తీసుకుపోతున్నటువంటి కళాకారులు, చాలా కళలు ఇవేదో మనల్ని కోటీశ్వరులు చేస్తాయనో లేకుంటే మన జీవితం అంతా ఈ కళల్లో ఉంటే బాగుపడుతుందనో ఇలా రీల్స్ కానీ మిగతా అనేకం వెంట సమాజం పరిగెడుతున్నటువంటి ఆ స్పీడ్ను అందుకోలేక రోజు మార్దాన్ పరుగులు చేస్తున్నటువంటి కళాకారులకి వేణుమాధవ్ ఇచ్చినటువంటి ఈ కళని ముందుకు తీసుకుపోవడం అనేటువంటిది ఈ సమాజంలో ఒక సవాల్. ఆ సవాల్ను స్వీకరించి రమేష్ లాంటి వాళ్ళు కానీ, జితేంద్ర కానీ, సుబ్రహ్మణ్యం కానీ, శివ కానీ, మిగతా యువమిత్రులందరూ కూడా దీన్ని నేర్చుకొని ప్రజలకు అందించాలనేటువంటి ఒక గొప్ప స్ఫూర్తి పొందడం అనేటువంటిది నిజంగా మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. వేణుమాధవ్ గారి ఆలోచన, వేణుమాధవ్ గారికి ఉన్నటువంటి సామాజిక చైతన్యం, వారు అనేక సామాజిక చైతన్యాన్ని రగిలించేటువంటి అనేక పద్ధతులు కూడా వాళ్ళు నేను చాలా సందర్భాల్లో చూసిన కుల కుల మతాలకు సంబంధించినటువంటి వివక్షలు కావచ్చు, అసమానతలు కావచ్చు, సమాజంలో ఉండేటువంటి వరకట్న దురాచారాలు కావచ్చు, ఇట్లా అనేక సామాజిక చైతన్యానికి సంబంధించినటువంటి అనేక విషయాలు కూడా వారు వారు కేవలం మిమిక్రీ అంటే ఏదో పివి నరసింహారావుదో, మన్మోహన్ సింగ్దో, ఎన్టీ రామారావుదో, లేకుంటే కృష్ణదో ఇది చెప్పడమే కాదు, ఆ మిమిక్రీలో కూడా సామాజిక చైతన్యం వెల్లివిరిసేలా ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని బాగుపరిచేటువంటి ఒక డాక్టర్గా వేణుమాధవ్ వెలుగొందడం అనేటువంటిది మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి, స్ఫూర్తి తెచ్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా వినమ్రంగా ఒకవైపు నివాళులు, ఒకవైపు వారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు హృదయపూర్వక నమస్కారం. Thank you. జై తెలంగాణ.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు వేదికపై ఉన్న పెద్దలకి లలిత సహస్రనామ గ్రంథాన్ని అందజేయడం జరుగుతుంది. పురాణ పండ శ్రీనివాస గారు రచించిన.